హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఇది కొత్త విసురు వల అండి, మా నాన్నగారు తయారు చేసారు. చూడండి, మొత్తం ఫుల్లీ హ్యాండ్ మేడ్ అండి. ఒక కింది రెండు వరుసలు మాత్రమే గ్రీన్ కలర్ అండి, అవి రెడీమేడ్. సో మిగతా మొత్తము హ్యాండ్ మేడ్ అండి. సో మా దగ్గర తయారు చేసే వలలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఫిషెస్ కూడా చాలా బాగా వస్తాయి. సో ఇది మొత్తము 7 మూరలు ఉందండి పొడవు, 7 మూరలు పొడవు. సో సైజ్ వచ్చేసి 4 వేల సైజ్ ఇది. సో ఇది పరిచినప్పుడు కూడా చాలా పెద్దగా పడుతుంది. మీకు పరిచి కూడా చూపిస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చేసి 5000 అండి. సో వల విసిరినప్పుడు చూడండి ఎంత పెద్దగా పడుతుందో. అదేవిధంగా వల పరిచిన తర్వాత పట్టీ చెక్ చేసుకోవాలండి. మనం పట్టీ చూడండి, పట్టీ మంచిగా వస్తుంది. కనీసం మూర కంటే ఎక్కువ ఉండాలి. పట్టీ మంచిగా వస్తే ఫిషెస్ కూడా మంచిగా వస్తాయండి.
Thank you.
Okay friends.